No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఒక పెట్టని, ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను, ఆ తర్వాత పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాస్కు సంబంధించిన థర్డ్ జనరేషన్కి సంబంధించిన కాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన కాకిగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే తయారు చేసుకుంటే కొంచెం పెద్ద అమౌంట్ కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్లకైతే సైజు కానీ, రంగు కానీ, వాటం కానీ అంతా చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములు, వయసు వచ్చేసి 10 నెలల వయసు గల పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క వయసు వచ్చేసి 10 మంత్స్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే బాగుంటుందని చెప్తున్నారండి. ఖచ్చితంగా తయారు చేసుకుంటే చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్లియర్గా చెక్ చేసుకుని చూసుకుని అయితే తీసుకోవచ్చు. అలాగే పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాస్కు సంబంధించిన కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కన్నెపెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి రసంగి పెట్టండి. ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కన్నెపెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 9 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. 9 నెలల వయసు కల్లా పెరువియన్ క్రాసు రసంగి పెట్ట. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా పాలకొండ అండి. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నుండి బ్రదర్ జగదీష్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పుంజు కాస్ట్ వచ్చేసి 25,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ 25,000 రూపాయలు, పెట్ట యొక్క కాస్ట్ 5,000 రూపాయలు చెప్తున్నారు. రెండు కలిపి 30,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీరు రెండు కలిపి తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.